అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం ప్రభుత్వ డిగ్రీ కళాశాల రూపురేఖలు మారనున్నాయి. కెనరా బ్యాంక్ అందించిన కోటి రూపాయల CSR నిధులతో చేపట్టనున్న అభివృద్ధి పనులకు ప్రభుత్వ whip MLA Datla Subbaraju, MP Harish Mathur శంకుస్థాపన చేశారు. ఇక CSR నిధుల ద్వారా కళాశాలలో మౌలిక వసతులు బలోపేతమవుతాయని, భవిష్యత్తు తరాలకు నాణ్యమైన విద్య అందుతుందని ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు తెలిపారు. గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నత విద్యను బలోపేతం చేయడమే లక్ష్యంగా ఈ పనులు చేపట్టినట్లు ఎంపీ హరీష్ మధుర్ తెలిపారు. ఇక ఈ కార్యక్రమంలో ఆనంద గ్రూప్ చైర్మన్ కాశీ విశ్వనాథ రాజు తన వంతుగా కళాశాల అభివృద్ధికి 25 లక్షల రూపాయల విరాళాన్ని ప్రకటించారు. అనంతరం నిధుల మంజూరులో కీలక పాత్ర పోషించిన Canara bank MD and CEO Satyanarayana రాజును, ఆనంద గ్రూప్ చైర్మన్ను నేతలు ఘనంగా సన్మానించారు.
ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రస్యాగ్నిస్వరాష్ట్రం ధారయతాం ధ్రువం.
మాటలు ఆయన మనిషి ఎలా ఉంటారో అంత అందమైనటువంటి పనులు చేస్తూ ఉంటారు. బహుశా ఈ కాలేజీకి హరీష్ గారికి ఒక చిన్న సంబంధం కూడా ఉందేమో అనిపిస్తూ ఉంది. ఈ కాలేజీ చుట్టూ ఉన్నటువంటి కాంపౌండ్ వాళ్ళు ఏమైతే ఉందో ఆ కాంపౌండ్ వాళ్ళు వారి తండ్రి గారు అయినటువంటి బాలయ్య గారి సహకారంతో కాంపౌండ్ వాళ్ళు నిర్మిస్తున్నారు. ఆ కాంపౌండ్ వాళ్ళు ఒక అద్భుతమైనటువంటి బిల్డింగ్ కట్టేటువంటి ఒక ఆలోచన మన హరీష్ గారు చేయడం చాలా అదృష్టంగా నేను భావిస్తూ, మాటలు ఆయన మనిషి ఎలా ఉంటారో అంత అందమైనటువంటి పనులు చేస్తూ ఉంటారు. బహుశా ఈ కాలేజీకి హరీష్ గారికి ఒక చిన్న సంబంధం కూడా ఉందేమో అనిపిస్తూ ఉంది. ఈ కాలేజీ చుట్టూ ఉన్నటువంటి కాంపౌండ్ వాళ్ళు ఏమైతే ఉందో ఆ కాంపౌండ్ వాళ్ళు వారి తండ్రి గారు అయినటువంటి బాలయ్య గారి సహకారంతో కాంపౌండ్ వాళ్ళు నిర్మిస్తున్నారు. ఆ కాంపౌండ్ వాళ్ళు ఒక అద్భుతమైనటువంటి బిల్డింగ్ కట్టేటువంటి ఒక ఆలోచన మన హరీష్ గారు చేయడం చాలా అదృష్టంగా నేను భావిస్తూ.